ఒకప్పుడు దట్టమైన అడవిలో ఒక దిగులు చెందిన కాకి ఉండేది. దాని కళ్ళ నిండా, మనసు నిండా ఎప్పుడూ ఒకటే ఆశ. అది హంసలాగా మారాలని. చెరువుల్లో నీటిపై తేలియాడే క్షీరవర్ణపు పాల వంటి తెలుపు హంసల రాజసమైన గంభీరమైన రూపాన్ని, వాటి పట్టులాంటి తెల్లటి ఈకలను చూసినప్పుడల్లా కాకి మనసు ఈర్ష్యతో, కుళ్ళుతో మండిపోయేది. అయ్యో, నా ఈ కాటుక వర్ణం, నలుపు రంగు ఎంత అల్పమైనది! ఆ హంస తేజస్సు, ప్రకాశం నాకు ఎక్కడిది? నాకు ఎందుకు ఇలా లేదు అని అది నిరంతరం నిట్టూర్చేది. ఒకరోజు కాకి మెదడులో అసంబద్ధమైన, మూర్ఖమైన ఆలోచన మెరిసింది. హంసలు నిరంతరం నీటిలో ఉంటాయి. అవి కేవలం నీటి కలుపు మొక్కలు మాత్రమే తింటాయి. నేను కూడా వాటి జీవన శైలిని అనుసరిస్తే నేను కూడా వారిలాగా మారుతాను అని అది అవివేకంతో, తెలివి లేకుండా నిర్ణయించుకుంది. మొదటి రోజు నుంచే కాకి తన సహజమైన ఆకాశంలో ఎగరడానికి విస్మరించింది. నీటిలోకి దూకి అలమటిస్తూ, కష్టపడుతూ ఈత కొట్టడానికి ప్రయత్నించింది. ఈత అనేది కాకికి అపరిచితమైన, తెలియని విద్య కదా. నీటిలో మునుగుతూ, తేలుతూ చాలా ఇబ్బంది పడింది. దానికి తోడు కేవలం నీటిలోని కలుపు మొక్కలను ఆహారంగా తీసుకుంది. ఆ పౌష్టిక పోషక విలువలు లేని ఆహారం దానికి ఏమాత్రం పడలేదు. కొద్ది రోజులకే దాని శరీరపు పటిమ, అనగా దాని శక్తి పూర్తిగా తగ్గిపోయి బక్కచిక్కి బలహీనంగా మారిపోయింది. ఎన్ని రోజులు ప్రయత్నించినా కాకి నలుపు రంగు ఒక అంగుళం కూడా మారలేదు. అందం పెరగడం మాట అటుంచితే రోజు రోజుకు దాని ఆరోగ్యం క్షీణించింది. దాని ఆరోగ్యం పాడవుతూ వచ్చింది. చివరికి ఒకరోజు శక్తి లేని కాకి ఒక కఠినమైన సత్యాన్ని గ్రహించింది. అలవాట్లు మారినంత మాత్రాన ఆకారం, స్వభావం మారవు. తనెప్పటికీ హంస కాలేనని, తన సహజత్వాన్ని, తన స్వంత లక్షణాలను స్వీకరించడమే ఉత్తమమని తెలుసుకుంది. ఆ రోజు నుంచి అది హంసలను చూసి అసూయపడడం పూర్తిగా మానేసింది. మళ్ళీ ముందులాగా ఆరోగ్యంగా అయిపోయి తనకు ఉన్న దాంతోనే సంతోషంగా ఉండడం నేర్చుకుంది. అలా అప్పటి నుండి కాకి సంతోషంగా ఉండేది. Moral of the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, సహజత్వాన్ని గౌరవించాలి. ఇతరులను అనుకరించి మారడానికి ప్రయత్నించే బదులు ఎలా ఉండేవారో అలానే ఉండాలి. మీ ప్రత్యేకతలోనే మీ నిజమైన సౌందర్యం ఉంది. అనుకరణ పనికిరాదు. ఇతరుల జీవనశైలిని గుడ్డిగా అనుకరిస్తే ఉన్న బలాన్ని, సామర్థ్యాన్ని కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. ఎవరి బలం వారికి అందం. కాకి ఈత కొట్టాలని ప్రయత్నించకుండా ఎగరడంలోనే తన శక్తిని ఉపయోగించి ఉంటే మరింత ఆనందంగా ఉండేది. కావున ఎవరిలో ఉండే లక్షణాలను వారు మెరుగుపరుచుకోవాలి. అంతేకాని ఇతరులను చూసి అసూయపడకూడదు. ఈ భూమి పైన ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. కావున ఎవరి జీవితం వారికే గొప్ప, ఎవరి ప్రత్యేకత వారిదే.
మరి మీరేమంటారు ఫ్రెండ్స్? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేయండి. మరి ఈ కథ ఎలా అనిపించింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.